Praise the Lord. దేవుని మహాకృప చేత రాత్రంతట్లో ప్రభు మనకు తోడు తెల్లవార్దులు ఆయన కృపగా సాక్షులుగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేసేదాన్ని C J A C Christian Joint Action Committee meetings అద్భుతంగా జరిగినట్టు మనందరం కలిసి చేసిన ఈ ప్రార్థన ప్రభు సన్నిధికి చేరి పదహారో తేదీ వెస్ట్ గోదావరి జిల్లాలో నర్సాపురంలో జరుగుతున్న మీటింగ్స్ మనందరం మనసు ఏకపరుచుకొని చేసిన ఈ ప్రార్థన వ్యర్థం కాకుండా ప్రతిఫలం దేవుడు ఇచ్చినట్లు దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులు, పెద్దలు, Right Reverend Bishop Joshua Daniel గారు ఒక అద్భుతమైనటువంటి రీతిలో అయ్యగారిని వాడుకున్నారు. అక్కడికి వస్తున్న సిజేఏసి బాడీ, సిజేఏసి కుటుంబం, రెండు తెలుగు రాష్ట్రాలు, ఇంకా అనేక ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరు దేవుడు అభిషేకించి ప్రతి ఒక్కరిని వారి వారి పాత్రలో వాడుకున్నట్టు దేవుని స్తోత్రం చెబుతూ స్తోత్రం, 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 స్తోత్రం. ఈ తెల్లవారుజామున రాత్రంతా మనం చేసిన ప్రార్థనకు ఫలితంగా ప్రభు ఆ మీటింగ్స్లో ఏ కొదువ కొరత లేకుండా బలమైన కార్యములు అక్కడ జరుగునట్టు, అక్కడికి వస్తున్న ముఖ్య అతిథులను అద్భుతంగా వాడుకున్నట్టు, అటు రాజకీయ పరంగా అయితేనేమి, అటు క్రిస్టియన్ మైనార్టీ పరంగా అయితేనేమి, పెద్దలందరినీ ఆయన అభిషేకం చేత వాడుకొని ఈ మూడో వార్షికోత్సవం యొక్క మీటింగ్స్ ఆయనకు మహిమకరంగా జరుగునట్లు దేవునికి స్తోత్రం చెబుతూ స్తోత్రం, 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 స్తోత్రం. ఏ ఆటంకాలు లేకుండా, ఏ అడ్డుగోడలు లేకుండా వాతావరణం ఆయన స్వాధీనం ఉంచుకొని, అక్కడ సమస్తం ఆయన స్వాధీనం ఉంచుకొని గొప్పగా, ఘనంగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ప్రభు అధ్యక్షుడిగా ఉంది ఘనంగా ఆ యొక్క మీటింగ్ జరిగినట్టు నలుమూలల నుండి ప్రయాణంలో వచ్చే ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉండి అక్కడికి నడిపించినట్టు దేవుని స్తోత్రం చెబుతూ స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మరి సీజేఎస్ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకులను, సేవకురాలను ఆయన కృప చేత నింపి బలంగా వాడుకున్నట్టు దేవుని స్తోత్రం చెబుతూ స్తోత్రం, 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 ఈ CJAC Christian joint action కమిటీకి ఈ పదహారు తేదీ జరిగే మీటింగ్లో మనం చేసిన ఈ ప్రార్థన అంతా, రాత్రంతా చేసిన ప్రార్థనలు ప్రతి విషయంలో ప్రభు కృప ఆ మీటింగ్స్ తోడుగుండి నడిపించినట్టు, అన్ని విషయాలు ప్రభు సహాయం చేయనట్లు, ఆయనే అక్కడ మహిమ పొందినట్లు, ఘనపరచబడినట్లు, CJAC సంస్థకు ఒక గొప్ప ఘనత వచ్చినట్లు, దేవునికి మహిమ కలుగునట్లు రెండు చేతులకి దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మరొకసారి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఎవరికి వాళ్ళకి ఒక్క నిమిషం మరొకసారి ప్రార్థన చేద్దాం. పదహారో తేదీ వెస్ట్ గోదావరి నర్సాపురంలో జరుగుతున్న ఆ మీటింగ్స్ అద్భుతంగా జరుగుతున్నట్టు మరొకసారి మనసారా ఎవరికెవరు ప్రార్థన చేద్దాం. అయ్యగారు జాషువా డానియేల్ అయ్య గారిని అద్భుతంగా దేవుడు వాడుకున్నాడు. గౌరవనీయులు, పెద్దలు, అతిథులు, అక్కడికి వస్తున్నటువంటి ముఖ్య అతిథులు అందరినీ ప్రభు వాడుకున్నట్లు, ఈ CJAC కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు బలంగా వాడుకున్నట్లు ఎవరికి వాళ్ళు ప్రార్థించారు చేద్దాం. హృదయపూర్వకంగా ప్రార్థించారు. రాత్రి అంతా మనం చేసిన ప్రార్థన ఫలితంగా మరొకసారి ప్రార్థన చేస్తూ ప్రభు గొప్ప కార్యములు చేయను. ఓ జీసస్, ఓ జీసస్, ఆమేన్, ఆమేన్. ఓ ప్రైజ్ the lord. దేవుడా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం. నీ కృప చేతను, నీ దయ చేతనైనా ఆ మీటింగ్స్ అద్భుతంగా ఆశ్చర్యకంగా జరిగింది. నామానికి మహిమ కలుగును. అయ్యగారిని అద్భుతంగా వాడుకున్నాడు. CJAC కుటుంబం అంతా అద్భుతంగా వాడబడినట్టు, అక్కడికి వస్తున్న ముఖ్య అతిథులను మీరు అద్భుతంగా వాడుకున్నట్టు, ఆ మీటింగ్స్లో ఏ ఆటంకాలు లేకుండా సమస్త మీ స్వాధీనం నుంచి అయ్యా మీ కాపుదల కంచి నుంచి, మీ సవిగట్టు నుంచి, మీ అభిషేకం అక్కడ నుంచి గొప్పగా ఘనంగా ఈ మూడో వార్షికోత్సవం ఆ నర్సాపురంలో అద్భుతంగా జరిగింది, ఘనంగా జరిగింది. మీ నామానికి మహిమ తెచ్చుకున్నాడు. ఆర్థిక వనరులు మీరు విప్పండి తండ్రి. ఏ కొదువు లేకుండా సాయం చేయమని, బలమైన మీ కృప చేత, అద్భుతమైన మీ కృప చేత మీరే జరిగించండి, మీరే నడిపించండి. సమస్తం మీ హస్తాలకు అప్పగించారు. మేమందరం మనసులు ఏకపరుచుకొని అయ్యా మీ పాద సన్నిధిలో రాత్రంతా మీ సన్నిధిలో చేసిన ప్రార్థనకు వ్యర్థం కాకుండా ఫలితము కలిగించమని, గొప్ప కార్యాలు జరిగించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని అయ్యా అయ్యా ఆ మీటింగ్స్ మీ హస్తాలకు అప్పగిస్తాం. ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతపు యొక్క ప్రజలను మీ హస్తాలకు అప్పగిస్తాం. ముఖ్యంగా ప్రాముఖ్యంగా అయ్యా C J A C Christian joint action committee అయ్యా అధినేతలు గౌరవనీయులు రైట్ రెవరెండ్ బిషప్ జాషువా డానియేల్ అయ్య గారు మీ హస్తాలకు అప్పగించి మీ సన్నిధి తోడుగా ఉంచి అయ్యగారికి మీరు తోడుగా రాత్రి మగలు చేస్తున్న కృషి వ్యర్థం కాకుండా ఫలించి అద్భుతమైన రీతిలో మీ దాసులు వాడుకోండి. అల్పులో మాకు మేమందరం కూడా ఈ కుటుంబంలో ఉంటున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఒక పాత్రగా పనిముట్లుగా వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అక్కడ ఆర్థిక పరిస్థితుల్లో ఏ కొదువు లేకుండా అనేకులతో మాట్లాడి సహాయం చేసి మీ నామమునికి మాత్రం మహిమ తెచ్చుకోండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని మా అందరి ప్రార్థనల ఫలితంగా నర్సాపురంలో మూడో వార్షికోత్సవం CJAC మీటింగ్స్ అద్భుతంగా జరుగును గాక. బలమైన కార్యములు అక్కడ జరుగును గాక. దేవునికి మహిమ వచ్చును గాక. బలమైన కృప కార్యములు దేవుడు జరిగించును గాక. ఒక దీవెన ఆశీర్వాదం సీజేఎస్కి దేవుడు అనుగ్రహించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రతిఫలంగా ఆ నర్సాపురం మీటింగ్స్ మూడు వార్షికోత్సవం CJAC మీటింగ్స్ అద్భుతంగా జరుగుతున్నట్లు దేవునికి మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు రక్తమే, యేసు రక్తమే, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you, God bless. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఇంకా మీ ప్రతి ప్రార్థనలో కూడా CJAC పదహారో తేదీ జరుగుతున్నటువంటి మీటింగ్స్ కొరకు ఒక బలమైన ప్రార్థన చేయండి. ప్రతి ప్రార్థనలో పదహారో తేదీ సాయంకాలం ఈ మీటింగ్ జరుగుతుంది. అక్కడ మీరు ఒక బలమైన ప్రార్థన చేయాలని ప్రభు సన్నిధిలో మనం చేయటం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. Amen, amen. Thank you, God bless you.